ఈ సృష్టిలో అస్తిత్వము కలవియు లేనివియు ఉన్నవి. సృష్టిలో అస్తిత్వము కలవి లేనివి కూడా ఉన్నవి అనుట ఎట్లు? రెండు ఉన్నాయంటారా? ఎట్లా? సృష్టిలోని సమస్తము వచ్చుచూ పోవుచుండును, పోయినవి కూడా వచ్చిపోయినవియే. కనుక నవియు భూతకాలమున ఉన్నవియే. ఇప్పుడు ఫలానాయన చనిపోయాడండి అంటున్నాం, ఇప్పుడు లేడుగా, ఉన్నాడు. ఎప్పుడున్నాడు? అంతకుముందు ఉన్నాడు, ఇప్పుడు లేడు. అయితే ఒకళ్ళకి ఎదురుగుండా ఎవరు కనబడట్లేదు, కానీ పుట్టబోతున్నాడు త్వరలో అంటున్నాం. భవిష్యత్ కాల రూపంలో సృష్టిలో సంభావ్యం కనబడుతూ ఉంది. ఇప్పుడు లేకపోయినప్పటికీ అంతకుముందు ఉన్నారు. మా నాన్న, మా తాత అనేవాడు ఎవడు లేడండి అంటాం. ఎవడైనా మీ తాత అనేవాడు లేడంటే మనం ఎలా వచ్చాం? ఇప్పుడు లేకపోవచ్చు, ఉన్నాడు అంటే అట్లా ఎట్లయితే పాసిబిలిటీ ఉందో అలాగే ఈ సృష్టిలో ఉన్నాయి.
అలాగే ఇంకొక ఇంకో ఎగ్జాంపుల్ కూడా తీసుకోవచ్చు. మనకి మామిడి చెట్టు ఉందనుకోండి, మామిడి చెట్టుకి మనం ఆ మామిడి చెట్టు కాలం లేనప్పుడు మామిడికాయలు ఏమి ఉండవు. కానీ అంతకుముందు సీజన్లో మామిడికాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు లేవు కదా. మళ్ళీ సీజన్ వచ్చేప్పుడు మళ్ళీ మామిడికాయలు వస్తాయి కదా, అంటే ఇప్పుడు లేవు కదా. ఈ అంతకుముందు ఉండి ఇప్పుడు లేకపోవడం, ఇప్పుడు నుండి తర్వాత ఉండకపోవడం, ఈ లేకపోయినప్పటికీ ఉన్నట్టే అంతకుముందు ఉండి ఉన్నాయి కదా, అది ఎలాంటిదో ఇది కూడా అలాంటిదని మనకు తెలుస్తుంది.
అసలు భాగవతం అంటేనే అది. ఎందుకంటే మాస్టర్ గారు చెబుతారు, దేవుడిని గురించి మనం స్మరించినప్పుడు వాడు ఉంటాడట, స్మరించినప్పుడు మనకు లేడు. ఆయన ఉన్నాడు, మనకు లేడు. దేవుడు ఉండుట ఉండకుండుట అంటే దేవుడు మనం స్మరించినప్పుడు ఉండుట, స్మరించినప్పుడు ఉండకుండా ఉండుట అని రెండు రకాలుగా ఉంటాడు అని చెప్పారు మాస్టర్ గారు. దేవుడు ఉంటాడు, మనకుండడు. ఇదే అన్ని చోట్ల దాన్నే భాగవతం, సృష్టి రహస్యమే అది. ఓంకారాన్ని మనం ఎంతసేపు ఉచ్చరిస్తూ ఉంటామో అంతసేపు వాడితో మనం ఉంటా అంట. ఎందుకంటే వాడు ఓంకారం గారు కాబట్టి. ఎప్పుడు ఆపామో అప్పుడు లేడు. కాబట్టి ఎప్పుడు కూడా దాని యందు మనం ఉన్నప్పుడే అది మనకు ఉంటుంది, లేనప్పుడు లేనట్లే. ఉన్నది అనుకుంటున్నాం కానీ లేదు.
ఇది ఎట్లాంటిదంటే, ఇప్పుడు లైట్లు వెలుగుతున్నాయి, స్విచ్ మనం వేసినప్పుడు లైట్లు వెలుగుతున్నాయి, స్విచ్ ఆపేసినప్పుడు లైట్లు వెలగట్లేదు. లైట్లు వెలగనప్పుడు కూడా ఎలక్ట్రిసిటీ ఉందా లేదా? అప్పుడు ఉంది ఎలక్ట్రిసిటీ, కానీ వేసినప్పుడు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. స్విచ్ వేసినప్పుడు, వేయనప్పుడు తెలవట్లేదు.
భూత భవిష్యత్ వర్తమానములకు గల సంభావ్యతలోని ఏకత్వమే సత్యము లేక సత్యలోకము, అది ఏ బ్రహ్మ యొక్క లోకము.
చలో.